పదేళ్ల పాలనలో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని అమలు చేయలేని బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు పేరుతో ప్రజల మధ్యకి వెళ్లడం హాస్యాస్పదమని అన్నారు. పదేళ్ల పాలనలో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని అమలు చేయలేని బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు పేరుతో ప్రజల మధ్యకి వెళ్లడం హాస్యాస్పదమన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పదేళ్ల పాలనలో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని ఎన్ని నెరవేర్చారో బహిరంగ చర్చకు రావాలని కేసీఆర్ తో పాటు మాజీ మంత్రులకి లక్ష్మణ్ కుమార్ సవాల్ చేశారు. రోళ్లవాగు ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో ఇరిగేషన్, ఫారెస్ట్ శాఖల మధ్య సమన్వయ లోపంతో ఇబ్బందులు ఏర్పడుతున్నాయని తెలిపారు. త్వరలో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఇరు శాఖల ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఏడులో రానున్న గోదావరి పుష్కరాలని కాంగ్రెస్ ప్రభుత్వం నభూతో నా భవిష్యత్ అనే రీతిలో నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సంగనబట్ల దినేష్, ఉపాధ్యక్షులు వేముల రాజేష్, లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పాలక మండలి చైర్మన్ జక్కు రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమం చేసి ఉద్యమ పార్టీగా అప్పుడు మీరు ఎన్నికల్లో పాల్గొని మేనిఫెస్టో విడుదల చేసి ఆ మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన మాట ఎన్ని అమలు చేసిండు. రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఏది కూడా ప్రజలకు ఇచ్చిన మాట రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో కానీ రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టో ఏది అమలు చేయలే. సంక్షేమానికి సంబంధించినటువంటి ఇచ్చిన మాట ఏది అమలు చేయలే. డబల్ బెడ్రూమ్ అన్నారు, డబల్ బెడ్రూమ్ అమలు చేయాలి. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఇంటికో ఉద్యోగం ఇవ్వాలి. పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి అన్నారు, పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి ఇవ్వాలి. ఇక మీరు వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు ఇరవై నెలల్లో పట్టిన వైఫల్యాలు అని చెప్పి మీటింగ్లు పెట్టుకొని మేము ప్రజల వద్ద కాగితం పట్టుకొని పోతామంటే ప్రజలు ఎవరు నమ్ముతారని చెప్పి అంటారు. ఇలా ప్రభుత్వం ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి మాకు అవకాశం ఇచ్చి రెండు సంవత్సరాల లోపు అవుతుంది. రెండు సంవత్సరాల లోపల మీరు పోయిన పది సంవత్సరాలు ఆర్థికంగా సంక్షోభం సృష్టించి అప్పుల మొత్తం అప్పుల యొక్క బడ్జెట్ను అప్పచెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ మంత్రివర్గం, ప్రభుత్వం అంతా ఆర్థిక వ్యవస్థను గడిలో పెట్టి ఒకటో తారీఖు కల్లా ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు వస్తున్నాయి.